హాయ్, హలో, నమస్తే. ఈరోజు నేను ఒక స్పెషల్ వంట చూపిస్తున్నాను. అదేంటనుకుంటున్నారా? మహారాష్ట్ర స్పెషల్ సాబుదానా కిచిడి. దానికోసమని మనకి ఎంత అవసరమో అంత వాటర్ తీసుకొని దాన్ని ఏమైనా నలకలు అలాంటివి ఏమైనా ఉన్నాయని చూసుకొని క్లీన్ చేసేయాలి నీట్గా. చేసిన తర్వాత వాటర్ వేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకొని టూ టైమ్స్, ఓకే, నీట్గా క్లీన్ చేసిన తర్వాత అవి ఎంతైతే ఉన్నాయో దాన్ని ములిగే వరకు మాత్రమే వాటర్ వేసుకొని నైట్ నానబెట్టేసుకోవాలి దీన్ని. చూడండి, ఇది నేను చేయట్లేదు, మా ఆడపడుచు చేస్తున్నారు. దానికోసమని ఉదయం లేచిన తర్వాత దానికి ఏవైతే అవసరమో, దీనికి ఏమి వెల్లుల్లిపాయలు నీరుల్లిపాయలు అవి ఏమీ అవసరం ఉండదు. ఓన్లీ పలుకులు ఉంటాయి, వేపేసి అది లైట్గా కచ్చపచ్చగా పౌడర్ చేసుకోవాలి. తర్వాత బంగాళదుంపలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, అంతే దీనికి. ఇది మహారాష్ట్రలోని ఉపవాసం ఉంటారు కదండి, ఆ టైంలో ఎక్కువ చేసుకొని తింటారు. హెల్త్ కూడా చాలా మంచిది. ఇక్కడ చూడండి, నైట్ నానబెట్టారు కదా, ఉదయానికల్లా ఎలా వచ్చిందో గిన్నె నిండా పొంగిపోయింది, వాటర్ మొత్తం పీల్చేసుకున్నది. అది ఒక ప్లేట్లో తీసేసుకొని చూడండి, అది ఇలాగ పెడితే కానీ మన తాంబూలాల్లా ఏమంటారు, తరంబులాల్లా కనిపిస్తున్నాయి. మనం పల్లి పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అది దాంట్లోకి ఫుల్గా మొత్తం ప్రతిదానికి అంటుకునేలాగా మిక్సీ చేసేస్తుంది మా ఆడపడుచు. తర్వాత ఒక కళాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకున్నారు. దీనికి స్పైసీనెస్ ఓన్లీ పచ్చిమిర్చి ఒకటే, ఇంకేమీ వేయము. చూడండి, ఒక జీలకర్ర, మనం పోపులు ఏవైతే మామూలుగా జనరల్గా ఏమి వేసుకుంటామో అవన్నీ వేసుకోవాలి. ఇందులోని వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కొంచెం వేపుకోవాలి. వేపుకునేటప్పుడు దీనికి మెయిన్ ఏంటంటే ఇంకా మిక్సీ ఏమి చేసుకోము, ఓన్లీ బంగాళదుంప ఒకటే. దీనికి బంగాళదుంప కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే మరీ మెత్తగా బంగాళదుంప ఉడికిపోయినా టేస్ట్ అయితే ఉండదు, కొంచెం గట్టిగా ఉంటేనే బంగాళదుంప టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఉపవాసం ఉన్నప్పుడు ఏమీ తినరు కదండి, ఇది ఒకటే ఫుడ్ ఉంటుంది. మహారాష్ట్ర వీక్లీ వన్స్ అయినా తింటారు, ఎందుకంటే ఉపవాసాలు ఉన్నప్పుడు చాలా హీట్ చేసేస్తుంది కదండి. ఆ టైంలోని సాబుదానా చలవ చేస్తుంది, దానివల్ల ఇది ఎక్కువ ఉపవాసాల్లోనే తీసుకుంటారు. మహారాష్ట్ర స్పెషల్ అనమాట ఈ డిష్. మొన్న చేసి పెట్టిందట మా పిల్లలకి, బాగుంది టేస్ట్ అంటే ఒకసారి మీరు టేస్ట్ చూడండి అంటే మాకు టేస్ట్ చేసడం కోసం పెట్టింది. అలాగే నేను వీడియో తీసుకుంటానంటే వీడియో తీసింది, ఎందుకంటే మన వాళ్ళందరికీ కూడా తెలిస్తే వీడియో బాగుంటే అందరూ కూడా రెసిపీస్ ట్రై చేస్తారు కదండి. అందుకోసమని వీడియో తీసి అందరికీ షేర్ చేస్తున్నాను, అందరికీ చూపిస్తున్నాను. నచ్చిన వాళ్ళందరూ ట్రై చేయండి, ఎవరికైనా షేర్ చేయాలనుకున్న వాళ్ళు షేర్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇది తింటే చాలా మంచిది హెల్త్కి. ప్రతి ఒక్కరు కూడా చూసిన వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. సాబుదానా జావా చేసుకున్నా కదండి కూలింగ్ కోసం అని, అలాగే సాబుదానా కిచిడి చేసుకుంటామన్నమాట. అంటే సాబుదానా కిచిడి అనొచ్చు, ఉప్మా అనొచ్చు, మనం ఏదైనా పేరు పెట్టుకోవచ్చు. ఇక్కడైతే మహారాష్ట్ర వాళ్ళైతే సాబుదానా కిచిడి అని మాత్రమే అంటారండి ఇక్కడ.
ఓకే, ఇదేమో కానీ కొద్దిగా వైట్గా ఉంటుంది కండి, అది తెల్లగా గాజులా వస్తుంది. ఉడికిన తర్వాత ఎలా అయితే వస్తుందో అలా వచ్చే వరకు చూసుకోవాలి. ఎందుకంటే అది పోపు పెట్టేసిన తర్వాత మూత పెట్టి అలా వదిలేసామనుకోండి, ఆయిల్ అది ఉంటుంది కదండి, అది మొత్తం పీల్చుకొని మొత్తం ఉడుకుతుంది అనమాట. అది సిమ్లో పెట్టేసి వదిలేయాలి. చూడండి ఇలా వచ్చింది. కొద్దిగా మేము అప్పుడు నలుగురు పిల్లలు పెద్ద ఎక్కువ మంది ఉన్నాం కదా, దాన్ని బట్టి కొంచెం ఎక్కువే చేశారు. కానీ ఇది కొంచెం తింటేనే టమ్మీ మొత్తం ఫిల్ అయిపోతుందండి. ఒకసారి ఎవరైనా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫైనల్ ఇలాగ వచ్చేసింది చూడండి, గ్లాస్ గ్లాస్ లాగా. చాలా హెల్దీ ఫుడ్ అండి ఇది. ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే హెల్దీ అన్నది రేర్ అనమాట దొరికేవి. ఇంకా అయిపోయిన తర్వాత సర్వీసింగ్ చేసేసుకుంటున్నాం అందరికి కూడా. మా ఆడపడుచు అందరికి వేసి పెట్టేస్తుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి.